సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు అర్పించారు గజ్వేల్ గౌడ సంఘం నాయకులు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గొప్ప పోరాట యోధులని మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ కౌన్సిలర్ బబ్బూరి రజితులు అన్నారు. గజ్వేల్ చౌరస్తాలోని సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సబ్బండ వర్గాలకు రాజకీయ, సామాజిక సమానత్వం కోసం ఈయన చేసిన కృషి చరిత్రలో నిలిచిపోయిందన్నారు. తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి ఒక ప్రతీక అని, నాటి కాలంలో అన్ని వర్గాలను రాజ్యాధికారంలో భాగస్వాములను కావాలని ప్రజాస్వామిక స్ఫూర్తితో చేసిన పోరాటం గొప్ప విషయమన్నారు. విశ్వకీర్తి పొందిన ఆయన గొప్పదనాన్ని స్మరించుకునేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జయంతి వేడుకలు అధికారికంగా నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఆ మహనీయుని చరిత్రను పాఠ్య పుస్తకంలో చేర్చాలన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తుందని, వచ్చే జయంతి వరకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో గౌడకుల సభ్యులు బజార్ సిద్ధాగౌడ్, వెల్దుర్తి బాలరాజా గౌడ్, బజార్ వెంకట్ గౌడ్, చంద్రగౌడ్, బజార్ చిన్న తిరుమల గౌడ్, వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్, బజార్ రంజిత్ గౌడ్, వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, అంజాగౌడ్, పరశురాములు గౌడ్, వినయ్ గౌడ్, బొప్పాపూర్ రాజు గౌడ్, సత్యగౌడ్, చంద్రకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి పురస్కరించుకొని జరుపుకోవడం కుల దైవంగా మేము అందరం కులస్తులం పెద్దలు అందరూ ఆల్ అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
కిందికను లోపల కింది పెట్టు.
సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ గజ్వేల్లో గౌడ సంఘం గౌడ సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వీరికి ఈ విగ్రహం దగ్గరికి రా రావడానికి వచ్చిన మాజీ మున్సిపల్ చైర్మన్ మా మా భాస్కరన్న గారు, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారు, మా కుల దైవమైనటువంటి మా మా కులస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సర్దార్ పాపన్న గౌడ్ మరుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి మరియు ఆ ఎర్రకోటపై జెండా ఎగరేసి ఎగరేసినటువంటి వ్యక్తి మా సర్దార్ పాపన్న. ముఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి వాళ్ళని గుండెల్లో పరుగులెత్తించే విధంగా ఆయన పోరాటం చేసి ఆ పోరాట ఫలితమే గత ముప్పై సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ముందు ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి సర్దార్ పాపన్న. ఆ పాపన్న ఆశయాలతో మేము అయితే అయితే రాజై పుట్టాలే లేకపోతే గౌడై పుట్టాలనే ఉద్దేశం నిదానంతో ముందుకెళ్ళినటువంటి సర్దార్ పాపన్న, ఆ పాపన్న గారి బాటలో మేము అందరం పయనిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మేము పిలవగానే అందరూ వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కెమెరాలు పెట్టు, కెమెరాలు ఆయన కెమెరాలో.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మన గౌడ సంఘ అధ్యక్షులు రాజగౌడ్ గారికి మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారికి మరియు గౌడ సంఘ పెద్దలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే ఒక మన బీసీ నాయకుడైన సర్వా సర్దార్ సర్వాయి పాపన్న గారు ఆ రోజు అట్టడుగు వర్గాలకు ప్రాతినిధ్యం వహించి ఆ రోజు ఉన్న ఉన్నత వర్గాలను ఎదిరించి మన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన సర్వాయి పాపన్న సర్వాయి పాపన్న గారి ఆశయాలను మనం అందరం కూడా ఆచరించి ముందు ముందు రోజుల్లో మనం బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏకమై మనం రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని ఆ రోజులనే సూచించిన పాపన్న గారికి నిజంగా ఈరోజు జోహార్లు తెలి తెలుపుటందుకు ఇంతమంది విశేష గౌడ సంఘ సోదరులకు మరియు ప్రజానీకానికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, విగ్రహావిష్కరణ కూడా పెద్ద ఎత్తున జరుపుకున్నట్టుకు సమాయత్తున్న సమాయత్తమవుతున్న గౌడ సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
బడుగు బలహీన వర్గాల నాయకుడు, వీరుడు అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన రాజమౌళి సార్ గారికి, భాస్కర్ అన్న గారికి, మిగతా మా గౌడ సంఘం పెద్దలందరికీ, ప్రతి అన్నదమ్ములకు, అక్కచెల్లె ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్న మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వాళ్ళ గురించి చెప్పుకోవటం చాలా తక్కువ. మనకి ఇది ట్యాంక్ బండ్ మీద విగ్రహ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మన ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ని కోరుకుంటూ, ప్రతి ఊర్లో కూడా మన గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ ప్రతిష్ఠించాలని కోరుకుంటూ, మన పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ గారి చరిత్ర ప్రతి ఒక్క పిల్లలకి తెలియజెప్పేలా మనం ప్రోత్సహించాలని కోరుకుంటూ, తొందరలోనే ఈ విగ్రహ ప్రతిష్ఠ కూడా మనకి ఇనాగ్రేషన్ ఉంటుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనకి గౌడ సంఘం సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.